అందరికీ నమస్తే అండి. విశాఖపట్నంలో నవంబర్ 14, 15 తేదీల్లో ఇన్వెస్టర్ సమ్మిట్ ఉంది కదా, అంటే భాగస్వామి సదస్సు ఉంది. ఇది భారత పరిశ్రమల సమాఖ్య అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. దీనిలో కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వనరులు, అవకాశాలు, ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టవచ్చు అనేది ఒక 25 రంగాలు తయారు చేశారు. ఆహార శుద్ధి కావచ్చు, తీర ప్రాంతం కావచ్చు, లాజిస్టిక్స్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ విభాగంలో కానీ, డ్రోన్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, అలాగే ఈ విద్యుత్తుకు సంబంధించిన అంశాలు కావచ్చు, అలాగే AI technology, cloud computing, machine learning, ఇలా అనేక అంశాల మీద స్టడీ చేసి కొన్ని డాక్యుమెంట్స్ రూపొందించి ఈ సదస్సు నిర్వహించబోతున్నారు. ఈ విభాగాల్లో దాదాపుగా ఒక 10 లక్షల కోట్లు, 5 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేలాగా ఆశిస్తున్నారు. అయితే ఇక్కడ లోకేష్ గారు అండ్ చంద్రబాబు గారు గొప్పతనం ఏమిటి, వాళ్ళు వేసిన కొత్త బాట ఏమిటి అనేది ఈ వీడియోలో నేను చెప్తా. ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన అంశాలు ఉన్నాయి. సో నవంబర్ 14, 15 తేదీల్లో ఈవెంట్కి దాదాపుగా నెల 15 రోజుల ముందు నుంచి, 45 రోజుల ముందు నుంచి ప్రభుత్వం అన్ని రకాలుగాను అలర్ట్ అయింది. కేంద్ర ప్రభుత్వ పెద్దలను కలిసి వాళ్ళని ఆహ్వానించి మీరు ఖచ్చితంగా రావాలి, మీరు దీనిలో ఇన్వాల్వ్ అవ్వాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని నేరుగా చంద్రబాబు గారు కలిసి మీరు ఇన్వాల్వ్ అయితేనే ఒక సక్సెస్ అవుద్దని చెప్పారు. అలాగే కేంద్ర మంత్రులను కూడా కలిసి రమ్మని చెప్పారు. అలాగే మంత్రులు కొండపల్లి శ్రీనివాస్ గారు, గొట్టిపాటి రవి గారు, నారాయణ గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు, అనగాని గారు అండ్ నారా లోకేష్ గారు, ఈవెన్ చంద్రబాబు గారితో సహా దాదాపుగా ఒక 10 మంది మంత్రులు టీమ్స్గా, బృందాలుగా ఏర్పడి విదేశాలకు వెళ్తున్నారు. Already Germany, France, UK and Paris and Korea, Japan ఈ దేశాలకు వెళ్ళొచ్చారు. ప్రస్తుతానికి లోకేష్ గారు ఆస్ట్రేలియాలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ వెళ్ళబోతున్నారు. ఆ తర్వాత మళ్ళీ లండన్ వెళ్ళబోతున్నారు. దాదాపుగా 30 దేశాలకు మన రాష్ట్రం నుంచి ఆల్రెడీ రాయబారం వెళ్ళింది. నేరుగా మినిస్టర్స్ టీం వెళ్ళారు కొన్ని దేశాలకు, కొన్ని దేశాలకు అధికారులు వెళ్ళారు, కొన్ని దేశాలకు సమాచారం వెళ్ళింది. ప్రపంచవ్యాప్తంగా 30 దేశాలకు, అభివృద్ధి చెందిన 30 దేశాలకు. సో వీళ్ళు అక్కడికి వెళ్ళి, మంత్రులు వెళ్ళి ఏం చేస్తున్నారు? ఫస్ట్ వెళ్ళిన వెంటనే అక్కడ మన రాయబారులు ఉంటారు కదా, మన దేశ రాయబారులు, మన ఎంబసీ వాళ్ళను కలుస్తున్నారు. వాళ్ళను కలిసి మన ఉద్దేశం, మన ప్లానింగ్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధుల ఫోన్ నెంబర్లు తీసుకుంటున్నారు. ఆ దేశ పారిశ్రామిక విధానాలు ఎలా ఉన్నాయి, ఆ దేశంలో టాప్ 150 లేదా టాప్ 100 పారిశ్రామికవేత్తలు ఎవరెవరు ఉన్నారు, దానిలో భారతదేశానికి చెందిన వాళ్ళు, ఆంధ్రప్రదేశ్కు చెందిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ రంగాల్లో వాళ్ళు పెట్టుబడులు పెట్టి ఉన్నారు, అంటే మినిస్టర్స్ టీం అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారు అనేది నేను కొంచెం మాట్లాడితే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు చెప్తున్నాను అనమాట. సో వీళ్ళు వెళ్తున్నారు, సరే ఏం చేస్తున్నారు?
ఎటువంటి విధానం అనుసరిస్తున్నారు, గతంలో ఇలా లేదు. సో వీళ్ళు వెళ్ళి మన ఇండియన్ ఎంబసీ అధికారులను కలిసి, భారత రాయబారులను కలిసి, వాళ్ళ ద్వారా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధుల ఫోన్ నెంబర్లు తీసుకొని, అలాగే ఆ దేశాధినేతలు, దేశంలో విదేశాంగ మంత్రి అండ్ పరిశ్రమల శాఖ మంత్రి ఫోన్ నెంబర్లు అవన్నీ తీసుకొని వాళ్ళని కాంటాక్ట్ చేస్తూ, వాళ్ళని కలుస్తూ, అలాగే ఆ దేశంలో అమలవుతున్న పారిశ్రామిక విధానాలు, టాప్ 100 పారిశ్రామికవేత్తలు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు ఇవన్నీ తీసుకొని వాళ్ళతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. దీనికి సంబంధించి ముందుగానే ఇదిగో ఈ పలానా తేదీన, ఇదిగో నారా లోకేష్ గారు 19వ తేదీ ఆస్ట్రేలియా వెళ్ళబోతున్నారు అంటే 1 వీక్ ముందే ఆయన టీం అక్కడికి వెళ్తుంది. వెళ్ళి దీనికి సంబంధించిన అన్నీ ప్లాన్ చేస్తున్నారు. ప్లాన్ చేసి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు, అలాగే పారిశ్రామికవేత్తల ప్రతినిధులు, ఇలా వీళ్ళందరితో కూడా మీటింగ్ షెడ్యూల్ చేసేస్తున్నారు. ఇదిగో లోకేష్ గారు పలానా తేదీన వస్తారు, పలానా చేస్తారు, షెడ్యూల్ చేసేస్తున్నారు. ఇదంతా అంటే వీళ్ళు వెళ్ళడానికి ముందే అక్కడ టీం వర్క్ జరిగిపోతుంది. సో వీళ్ళు వెళ్ళిన తర్వాత దానికి కంక్లూజ్ చేస్తున్నారు. ఇదిగో మేము వచ్చింది ఈ పర్పస్, మా రాష్ట్రంలో ఈ మీటింగ్ పెడుతున్నాం, ఈ మీటింగ్ ఉద్దేశం ఇది, మా రాష్ట్రంలో ఈ అవకాశాలు ఉన్నాయి, ఈ రంగాల్లో పెట్టుబడులు పెట్టొచ్చు, వనరులు ఉన్నాయి, భూములు ఉన్నాయి, రాయితీలు ఇస్తాం, ఇలా ఉన్న అవకాశాలు అవసరాలు అన్నీ వివరిస్తూ వాళ్ళకి ఏంటి ప్రయోజనం మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం ద్వారా అనేది వివరిస్తూ వాళ్ళని ఆహ్వానిస్తున్నారు. సో అక్కడ విధానాలను అధ్యయనం చేస్తున్నారు, మన రాష్ట్రంలో ఏమైనా విధాన మార్పు జరగాల అని. అక్కడ వాళ్ళు ఎదుర్కొంటున్న సవాళ్లను, సమస్యలను కూడా స్టడీ చేస్తున్నారు, మన దగ్గర అటువంటి ఎదురవ్వకుండా. అలాగే మన తెలుగు ప్రజల లిస్టు, ఆంధ్రప్రదేశ్కి చెందిన పారిశ్రామికవేత్తల లిస్టు తీసుకొని వాళ్ళతో పర్సనల్గా ఇంటరాక్ట్ అవుతున్నారు. ఇలా అంటే వీళ్ళు చేయని ప్రయత్నం అంటూ లేదు. అందుకే నారా లోకేష్ గారు లాస్ట్ మంత్ లండన్ వెళ్ళినప్పుడు అక్కడ 150 మంది పారిశ్రామికవేత్తలతో మీటింగ్ పెట్టి వాళ్ళతో కలిపి రోడ్ షో కూడా చేశారు. సో ఇక్కడ అంటే ప్లానింగ్ అయితే, యాక్షన్ ప్లాన్ అయితే పెర్ఫెక్ట్గా ఉందండి. ఇక్కడ ప్రభుత్వ లక్ష్యం ఏంటి? 5 ఏళ్లలో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అని. ఇప్పుడు ఆల్రెడీ SIPB మీటింగులు జరుగుతున్నాయి కదా, state investments industries promotion board meeting, అంటే రాష్ట్రంలో పెట్టుబడులు పరిశ్రమలకు సంబంధించి ప్రోత్సాహక బోర్డు ఒకటి ఏర్పాటు చేసి ఆ మీటింగుల ద్వారా లక్షల కోట్ల పెట్టుబడులు, దాదాపుగా ఇప్పుడు 11 మీటింగులు జరిగినట్టున్నాయి. ఈ 11 మీటింగుల ద్వారా 7 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వస్తాయని లెక్కలు వేశారు, అంచనాలు వేశారు. 6.5 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. సో ఇవి కాకుండా వీటికి సంబంధం లేకుండా ఈ నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో జరగబోతున్న సదస్సు ద్వారా ఒకేసారి ఒక 5 లక్షల కోట్లు, 10 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని ఆశిస్తున్నారు. దీనికి బూస్టింగ్ ఇచ్చేలా ఆల్రెడీ గూగుల్తో ఒప్పందం చేసుకున్నారు. ఇప్పుడు ఈ ప్రతినిధులందరినీ కలిసి, ప్రతి దేశంలో వెళ్ళి ప్రతినిధులందరినీ కలిసి వాళ్ళు చెప్తున్న ఫస్ట్ మాట, ఇదిగో మా రాష్ట్రంలో గూగుల్ వాళ్ళు 1,30,000 కోట్లు పెట్టుబడులు పెట్టారు, $15 బిలియన్ పెట్టుబడులు పెట్టారు. గూగుల్ లాంటి అగ్రగామి సంస్థ ఇంత పెట్టుబడి పెట్టినప్పుడు మీరు కూడా పెట్టొచ్చు.
అని వాళ్ళకి ఇస్తున్న రాయితీలు, ప్రోత్సాహకాలు చెప్తున్నారనమాట. ఇది ఖచ్చితంగా మంచి ప్రయత్నం. అంటే మార్కెట్ చేస్తున్నారండి మన రాష్ట్రంలో ఉన్న అవకాశాలని, మన రాష్ట్రంలో ఉన్న వనరుల్ని, మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్ని మార్కెట్లోకి, అంతర్జాతీయ పరిశ్రమల మార్కెట్లోకి తీసుకువెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు. ఇది చాలా మంచి నిర్ణయం, మంచి విధానం. ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే ఆశించవచ్చు మనం. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you very much. So చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒక ప్రమోషన్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. ఇదేంటంటే చాలా సింపుల్గా ఒక 15-20 మంది మహిళలు కలిపి ఒక ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. వీళ్ళందరూ కూడా ఏదో అందరూ తయారు చేసే ఫుడ్ కాకుండా ఆరోగ్యానికి బాగుండాలి, టేస్ట్గా ఉండాలి, భవిష్యత్తు మొత్తం ఈ ట్రెండింగ్ ఫుడ్ అయి ఉండాలని చెప్పి మిల్లెట్స్ మీద రీసెర్చ్ చేసి IIMRలో training, Indian Institute of Millet Research సెంటర్లో ట్రైనింగ్ తీసుకొని ఆ మిల్లెట్స్తో లడ్డూలు అండ్ ఆ మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ అంటే జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా, పూస వంటి హాట్ స్నాక్స్ కూడా తయారు చేస్తున్నారు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో. అలాగే డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్తో లడ్డూలు అండ్ కొన్ని పౌడర్స్ తయారు చేస్తున్నారు. అలాగే సీడ్స్తో కూడా. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి ఉపయోగకరమైనవి. ప్లస్ రైతులు ఆర్గానిక్ వేలో సాగు చేస్తున్న ఉత్పత్తులనే వాడుతున్నారనమాట. సో ఇది మంచి ప్రోడక్టు, హెల్దీ ప్రోడక్టు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, అన్ని రకాలుగాను కూడా అంటే టేస్ట్ ఉంటుంది ప్లస్ హెల్దీ అనమాట. అందుకే మన సబ్స్క్రైబర్స్ కూడా తీసుకున్న ప్రతి ఒక్కరు పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. మీరు కూడా టేస్ట్ చేయండి. laddupallem.com site visit చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి లేదా కాల్ చేసి మీకు ఏం కావాలి అనేవి ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. Thank you.